హాయ్ పిల్లలు, నా పేరు సిరిబోయిన శివశంకర్రావు. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కొర్నిపాడు గ్రామం, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లాలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేయుచున్నాను. సామాన్య స్థాయి నుంచి అసామాన్య స్థాయికి గొప్ప కవిగా, చిత్రకారుడిగా ఎదిగిన ప్రముఖ కవి శీలా వీర్రాజు గారిచే రచింపబడిన చేజారిన బాల్యం అనే పదవ తరగతి పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం. ఈ వీడియోలో భాషాంశాలు, వ్యాకరణాంశాలు, ప్రాజెక్ట్ పని ఎలా చేయాలి, పాఠాంత పద్యం గురించి చెప్పుకుందాం. భాషాంశాలు. ఆ కింది ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. ఒకటి, పిల్లలు నిష్కల్మషంగా ఉంటారు. నిష్కల్మషం అనే పదానికి అర్థం స్వచ్ఛము. రెండు, మంచి ప్రవర్తనకు చిన్నతనంలోనే బీజం పడాలి. బీజము అంటే అర్థం విత్తనము, మూలము. అనుభవం అనేది జీవితంలో ఉత్తరోత్తర వస్తుంది. ఉత్తరోత్తర అర్థం తర్వాత. తర్వాత అంశాన్ని చూద్దాం. ఈ కింది వాక్యాల్లో పర్యాయ పదాలను గుర్తించి రాయండి. మరి ఈ వాక్యం చదవండి. ఒక అబ్దం వర్షాలు పడితే మరో సంవత్సరం వర్షాలు తగ్గుతాయి. మరి ఈ వాక్యంలో ఉన్న పర్యాయ పదాలు అబ్దము, సంవత్సరము. గంధమునకు శాంతి అవసరం, అప్పుడు ఎదకి హాయిగా ఉంటుంది. ఈ వాక్యంలో ఉన్న పర్యాయ పదాలు గంధము, యథ. ఈ సంవత్సరం వానలు ముమ్మరంగా పడ్డాయి. ఆ వృష్టి వల్ల వాగులు పొంగి పొర్లాయి. ఈ వాక్యంలో ఉన్న పర్యాయ పదాలు ముమ్మరము, వృష్టి. కోరిక నెరవేరాలంటే కష్టపడాలి, అప్పుడే ఆకాంక్ష తీరుతుంది. ఆ ఎంత మంచి వాక్యం ఇచ్చారు పిల్లలు. ఇందులో ఉన్న పర్యాయ పదాలు ఎస్, కోరిక, ఆకాంక్ష. ఓకే, తర్వాత అంశాన్ని చూద్దాం. కింది ప్రకృతి వికృతులను జతపరచండి.
గర్వము తంత్రము, చిత్రం కంఠం. కండ గండ్ర గర్వము తంతు చిత్తరువు. మరి ప్రకృతి వ్యక్తులు చాలా సులభంగా వర్ణ వ్యత్యయం, వర్ణ మార్పుతో తేలిగ్గా గుర్తుపెట్టవచ్చు. గర్వము కాబట్టి గరువము, తంత్రం తంతు, చిత్రం చిత్తరువు, ఖండం కండ గండ్ర. కింది వాక్యాలలో జాతీయాలను గుర్తించి వివరించండి. ఒకటి, అతడు చేయి తిరిగిన రచయిత. ఈ వాక్యంలో చేయి తిరిగిన అనే పదము జాతీయం, అంటే బాగా వచ్చినవాడు, నేర్పరి అనే అర్థం దీనికి వివరించడం జరుగుతుంది. జీవితం చేజారిపోనీయకూడదు. చేజారిపోనీయకూడదు అనే పదము జాతీయం, వదిలిపెట్టకూడదు అనే అర్థంలో ఈ జాతీయాన్ని వాడుతాం. చీకు చింత లేని జీవితమే జీవితం. చీకు చింత అనే పదము ఈ వాక్యంలోని జాతీయం. చీకు చింత అంటే బాధలు లేని అని అర్థం. ఉన్నత జీవితానికి మూల బీజాలు బాల్యంలోనే నాటాలి. మూల బీజాలు అనేది ఈ వాక్యంలో ఉన్న జాతీయం. దీనికి మూలము లేక పునాది అని జాతీయం వాడతాం. ముఖ్యాంశం రెండు, కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఒకటి, అప్పుడప్పుడు. అప్పుడు ప్లస్ అప్పుడు ఆమ్రేడిత సంధి. రెండు, దీపాలు. దీపము ప్లస్లు లులనల సంధి. మూడు, ఎప్పుడైనా. ఎప్పుడు ప్లస్ అయినా ఉత్వ సంధి. నాలుగు, దశాబ్దం. దశ ప్లస్ అబ్దం సవర్ణ దీర్ఘ సంధి. ఐదు, గర్వపడు. గర్వము ప్లస్ పడు పడ్వాది సంధి. ఓకే పిల్లలు, చాలా చక్కగా చెప్పారు. తర్వాత అంశాన్ని కింది పదాలను కలిపి సంధి పేరు రాయండి.
ఒకటి, తల్లి ప్లస్ తండ్రి తల్లిదండ్రులు గసడదవాదేశ సంధి. ఇన్ని ప్లస్ ఏళ్ళు ఇన్నేళ్ళు ఇత్వ సంధి. పుస్తకము ప్లస్లు పుస్తకాలు లులనల సంధి. చిన్న ప్లస్ అప్పుడు చిన్నప్పుడు అత్వ సంధి. సాహిత్య ప్లస్ అభిమానం సాహిత్యాభిమానం సవర్ణ దీర్ఘ సంధి. తర్వాత కింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేర్లు రాయండి. ఒకటి, సాహిత్యాభిరుచి సాహిత్యమునందు అభిరుచి సప్తమి తత్పురుష సమాసం. రెండు, చేతి రాత చేతితో రాత తృతీయ తత్పురుష సమాసం. మూడు, నిష్కల్మషము కల్మషము కానిది నై తత్పురుష సమాసం. నాలుగు, నాలుగు దిక్కులు నాలుగు సంఖ్య గల దిక్కులు ద్విగు సమాసం. సంఖ్యాపూర్వో ద్విగుహు. ఎక్కడైతే మొదటి పదంలో సంఖ్యావాచకం వస్తుందో అది ద్విగు సమాసం. కింది విగ్రహ వాక్యాలను సమాస పదాలుగా మార్చి సమాసం పేర్లు రాయండి. ఒకటి, చిన్నదైన పిల్ల చిన్న పిల్ల విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. రెండు, బద్ధం కానిది అబద్ధం నై తత్పురుష సమాసం. మూడు, శక్తి మరియు సామర్థ్యము శక్తి సామర్థ్యాలు ద్వంద్వ సమాసం. నాలుగు, మాయము కానిది అమాయకము నై తత్పురుష సమాసం. బాల్యము నందలి మిత్రులు బాల్యమిత్రులు సప్తమి తత్పురుష సమాసం. తర్వాతి అంశం ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు. నువ్వింకా చిన్నపిల్లవాడివి అనుకుంటున్నావా? ఇది ఒక వాక్యం. నువ్వింకా చిన్నపిల్లవాడివని అనుకుంటున్నావా? ఇది రెండో వాక్యం. ఈ రెంటిని అనుకరణ లేక అనుకృతి వాక్యాలు అంటారు. రెండు వాక్యాల్లోనూ తేడా ఉంది.
మొదటి వాక్యంలో మరొకరు చెప్పిన వాక్యాన్ని యథాతథంగా అనుకరించడం జరిగింది. మరి అంతే కదా, ఆ ప్రత్యక్షంగా చెప్పారు. రెండవ వాక్యంలో విషయాన్ని లేదా అభిప్రాయాన్ని మాత్రమే అనుకరించడం ఉంది. మరి రెండు రెండో వాక్యం చూసారా, నీవింకా చిన్నపిల్లవాడివని అనుకుంటున్నావా? ఇక్కడ వాడివని కలిపేశాం. మొదటి వాక్యంలో చిన్నపిల్లవాడివి అని ఉంటే రెండవ వాక్యంలో చిన్న పిల్లవాడివని అని కనిపిస్తుంది. మొదటి వాక్యాన్ని ప్రత్యక్ష అనుకృతి అని, రెండవ వాక్యాన్ని పరోక్ష అనుకృతి అని అంటారు. ప్రత్యక్ష అనుకృతి పరోక్ష అనుకృతిగా మారినప్పుడు కొన్ని మార్పులు వచ్చాయి, చూశారు కదా. ఈ రెండిట్లో అని అనేది అనుకారకం, అంటే అనుకరిస్తున్నట్లు చెప్పే పదం. ఇప్పుడు ఈ రెండు వాక్యాల స్వభావాన్ని ఈ కింది విధంగా చెప్పవచ్చు. ప్రత్యక్ష అనుకృతి, ఇతరులు చెప్పిన విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పటం. ఉదాహరణ, కుక్క భౌ భౌ అని అరుస్తుంది. రెండు, కోడి కొక్కురకో అని కూస్తుంది. మూడు, వ్యక్తికి బహువచనం శక్తి అని అన్నాడు శ్రీశ్రీ. ఈ విధంగా అతను చెప్పిన మాటలు ప్రత్యక్షంగా అనుసరించి చెప్తే అది ప్రత్యక్ష అనుకృతి. పరోక్ష అనుకృతి, అనుకరించిన దానిలో విషయాన్ని అభిప్రాయాన్ని మాత్రమే అనుకరించడం అనుకారకం అని అనుకారక పదం కొన్ని సందర్భాల్లో లోపించవచ్చు కూడా. ఉదాహరణకి, వ్యక్తికి బహువచనం శక్తి అని అన్నాడు శ్రీశ్రీ. నీవు ఎక్కదలిచిన ట్రైను జీవితకాలం లేటని ఆరుద్ర అన్నాడు. కుక్క భౌభౌమని అరుస్తుంది, కోడి కొక్కరుకోమని కూస్తుంది. ఈ విధంగా చెప్పిన వాక్యాలు పరోక్ష అనుకృతి కిందకి వస్తాయి. తర్వాతి అంశం ముఖ్యాంశం మూడు, ప్రాజెక్టు పని. ప్రముఖుల ఆత్మకథలు, జీవిత చరిత్రలు చదివి వాటిలో వారి బాల్య జీవిత ఘట్టాలను సేకరించండి. మరి అబ్దుల్ కలాం గారు తన బాల్యంలో ఎలాంటి కష్టాలు పడ్డారు? మహాత్మా గాంధీ తన బాల్యం నుంచి ఎలాంటి ప్రేరణ పొందాడు? అల్లూరి సీతారామరాజు తన బాల్యంలో ఎలాంటి స్ఫూర్తిదాయకమైన అనుభవాలు ఉన్నాయి? ఇవన్నీ సేకరించండి. మీరు కూడా మంచి స్ఫూర్తిని పొందండి. మీ ఉపాధ్యాయుల సహకారంతో ఈ ప్రాజెక్టు పని చేయండి. తర్వాత పాఠాంత పద్యం. జారిపోయిన ప్రతి నిమేషంబు కూడా బ్రతుకునందు భాగము పంచికొనును. దీపమున్నప్పుడే ఇల్లు దిద్దుకొంచు, మించిపోనీరు సమయంబు మంచివారు. బొద్దులూరు నారాయణరావు. భావం: కాలం విలువ తెలిసిన ఉత్తములు ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకొని ఉన్నత స్థాయిని పొందుతారు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలనే సామెతను నిజం చేస్తారు. సమయాన్ని వృధా కానీయరు. కాబట్టి ఉత్తముల లక్షణాలు ఎలా ఉండేదో తెలుసు కదా. మీరు కూడా గొప్ప ఉత్తములుగా మారండి. సూక్తి: మనకు లభించే చిన్న అవకాశాలే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుస్తాయి. Benjamin Franklin.